కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా రైతాంగ సమస్య అయినటువంటి రుణమాఫీ విషయంలో ఎన్నికల సందర్భంలో వాగ్దానం చేసినటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పింది. రైతులందరంటే ఎంతమంది అప్పులు ఉన్నారో వాళ్ళందరికీ వాస్తవంగా మాఫీ చేయాలి. కానీ అది చివరికి ఎట్లా చేశారంటే ఓ కుటుంబం అనేటువంటి దాన్ని కుదించారు. కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గ్యారంటీగా ఒక కుటుంబంలో ఒక్కరికైనా ఖచ్చితంగా మాఫీ చేయాలి. అది కూడా చేయకుండా చివరికి దానికి కూడా అనేక కొరివీలు పెట్టి రేషన్ కార్డు ఉండాలని చెప్పేసి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టి ఉండకూడదని చెప్పేసి రకరకాల పద్ధతుల్లో ఏదో పేరుతోని అనేక మందిని కుదించేసి తగ్గించేసి చివరికి ముప్పై ఒక్క లక్షల మరి ముప్పై ఒక్క వేలకు సంబంధించి కోట్లు కేటాయిస్తే అందులో పదిహేడు వేల కోట్లే ఇవాళ మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే వాస్తవంగా ఇవాళ రైతులందరికీ కూడా మాఫీ చేయాలని చెప్పేసి మరి తెలంగాణ రైతు సంఘం ఏఐకేఎఫ్ కానీ, సిపిఎం పార్టీ కానీ, అనేక ప్రజా సంఘాలు కానీ ప్రజల పక్షాన రైతుల పక్షాన ఇవాళ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరికి కూడా మాఫీ చేయాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా చెప్పాలంటే రైతులు అప్పులు చేయడం అనేది రైతుల యొక్క అవసరాల కోసం కాదు, రైతులు పండించే పంటలు కూడా రైతుల యొక్క అవసరాల కోసమే కాదు, ప్రజలందరి యొక్క అవసరాల కోసం రైతులు పండించే పంట. ఎందుకంటే దేశంలో ఉండే అన్ని వర్గాల ప్రజల యొక్క ఆహారాన్ని తీర్చడానికి, ఆహార కొరతను తీర్చడానికి, వాళ్ళ జీవనాన్ని నిలబెట్టడానికి ఉపయోగపడేటువంటి పంటల్ని ఇవాళ రైతాంగం పండించినప్పుడు ఆ రకంగా రైతాంగం సంబంధించినటువంటి అప్పులు కూడా కారణం కూడా మరియు అటువంటి చేసే స్థితి రావడానికి కూడా కారణం ఏంటంటే సరి అయినటువంటి ధరలు లేకపోవడం, పండించిన పంటలకు సరి అయినటువంటి గిట్టుబాటు ధరలు లేకపోవడం, దాని ఫలితంగా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి, అప్పుల పాలవుతున్నారు.
ఏ ఫ్లెక్స్ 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 కనబడాలి.
కాబట్టి అప్పుల్ని కూడా ప్రభుత్వం బాధ్యత వహించి రుణ విమోచన చట్టాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి మా రైతు సంఘం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నది. ఎందుకంటే రైతులన్నిటి కూడా చేసే అప్పులన్నిటి కూడా, రైతులు చేసే అప్పులన్నిటి కూడా ప్రభుత్వాలే బాధ్యత వహించాలి, వాళ్ళకు రుణ విముక్తి కల్పించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వాల పైన ఉంది. ఎందుకంటే ఏదో ఎన్నికల సందర్భంలో అధికారంలోకి వచ్చే పార్టీలు ఒకటి రెండు వాగ్దానాలు ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, రైతులకు పూర్తి భద్రత కల్పించాల్సిన బాధ్యత, పూర్తి అభయం ఇవ్వాల్సిన బాధ్యత, వ్యవసాయ రంగాన్ని రక్షించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది.
ఏం కనిపిస్తుంది?
అందుకే దేశవ్యాప్తంగా ఒక సమగ్రమైన చట్టం రావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు సమగ్రమైన చట్టం రావాలి అంటే వ్యవసాయదారులు పండించిన పంటకు స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారంగా పండించిన పంటకు రెండింతలుగా, అంటే పెట్టుబడికి రెండింతలుగా ధరలు ఉండాలి. కానీ ఎక్కడ కూడా అట్లా ఇవ్వట్లేదు. ఇప్పుడు కూడా పెట్టుబడికి రెండింతల ధర ఉండాలంటే ఎక్కడ పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా ఇవాళ వాళ్ళకు సరైన ఆదాయం రానటువంటి పరిస్థితి కనబడుతున్నది. అంతేకాకుండా రైతు ఆత్మహత్యలు కూడా ఒక పక్క కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రైతులకు సంబంధించినటువంటి అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కరెంటు సంబంధించినటువంటి సమస్య, సాగునీటికి సంబంధించిన సమస్య, ఎరువులకు సంబంధించిన సమస్య, పురుగు మందులకు సంబంధించిన సమస్య, విత్తనాలకు సంబంధించిన సమస్య, ఇట్లా అన్ని సమస్యలు కూడా సమగ్రంగా పరిష్కరించబడాలంటే సమగ్రమైన చట్టం వచ్చినప్పుడే ఈ అన్ని సమస్యల్ని కూడా వీటికి శాశ్వతమైన పరిష్కారం లభించడానికి అవసరం అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన సంబంధించి ఒక సమగ్రమైనటువంటి పార్లమెంట్లో బిల్లు పాస్ చేసి ఆ రకమైనటువంటి చట్టాన్ని తీసుకొస్తేనే అప్పుడు వ్యవసాయ రంగం రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పా భారతదేశంలో ఇప్పటికి కూడా నూటికి అరవై ఒక్క శాతం మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఏ ఉపాధి కల్పించకపోయినా వ్యవసాయమే అనేక మందికి ఉపాధి కల్పిస్తున్నది. రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు కూడా ఇవాళ వ్యవసాయ రంగంలోకి వచ్చి బతున్నారు. ఇతర పనులు వృత్తులు కోల్పోయినటువంటి వాళ్ళు ఆ వృత్తి కోల్పోతే వ్యవసాయంలోకి వచ్చి బతున్నారు. కాబట్టి అందరూ కూడా అందరికీ కన్నతల్లిలాగా ఏదైనా తిండిని ఉపాధిని కల్పిస్తున్న రంగం ఏదైనా ఉంటే అంటే అది వ్యవసాయ రంగమే. ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పింది సేవా రంగాలు, పారిశ్రామిక రంగాలు, అనేక రంగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయని చెప్పారు. పారిశ్రామిక పారిశ్రామిక రంగం కుదేలైపోయింది. ఎందుకంటే కొత్త పరిశ్రమలు పెడతలేరు, కొత్తగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తలేరు. మరి కల్పించేటువంటి రంగం ఏదైనా ఉందంటే అది వ్యవసాయ రంగం మాత్రమే. సేవా రంగం అన్నారు, అందులో కూడా పెద్దగా కొత్త ఉద్యోగ అవకాశాలు లేవు. కాబట్టి ఈ రకంగా అంటే ప్రజలకు అందరికీ ఇంతమందికి ఉపాధి కల్పించే రంగం మీదనే బడ్జెట్లో కూడా కేటాయింపులు ఎక్కువ ఉండాలి. కానీ బడ్జెట్ కేటాయింపులు కూడా రోజు రోజుకు తగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ రంగాన్ని పరిరక్షించబడ్డప్పుడే ఈ దేశంలో సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రంగాన్ని రక్షించడమే కాదు, ఆ రంగాన్ని రక్షించాలంటే ఇప్పుడు అనుకున్నటువంటి అన్ని పద్ధతుల్లో కూడా ఇవాళ తెలంగాణను ప్రధానంగా చూసుకుంటే తెలంగాణ ప్రాంతంలో విత్తన హబ్గా, అంటే ఎక్కువగా విత్తనాలు పండించేటువంటి రాష్ట్రం తెలంగాణ, విత్తన సీడ్స్ పండించే రాష్ట్రం. అప్పుడు గత ప్రభుత్వం చెప్పింది ఇది హబ్గా ప్రకటించేసి బ్రహ్మాండంగా మేము ఎక్స్పోర్ట్ చేసి అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించేలాగా చర్యలు చేపడతామని. కానీ ప్రభుత్వం కనీసం విత్తనాలు సప్లై చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే విత్తన సంస్థ అభివృద్ధి సంస్థ ఉంది, కానీ విత్తన అభివృద్ధి సంస్థ నుంచి సబ్సిడీ విత్తనాలు ఇస్తలేరు. గతంలో ఇచ్చేటి కూడా లేవు. వ్యవసాయానికి పరికరాల యొక్క అవసరాలు రోజు రోజు పెరిగిపోయింది. చిన్న ట్రాక్టర్లు కానీ, పెద్ద ట్రాక్టర్లు కానీ, అట్లాగే నాగన్లు కానీ, కర్రలు కానీ, రకరకాల వ్యవసాయ పరికరాలు, స్పేర్లు కానీ, ఆ స్ప్రింక్లర్లు కానీ, రకరకాల పద్ధతుల్లో వ్యవసాయ పరికరాల యొక్క అవసరాలు రోజు రోజుకు పెరిగిపోయినాయి. సబ్సిడీలు గతంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేది, ఇప్పుడు ఆ సబ్సిడీలు అన్నీ ఎత్తేసారు. ఒక్క పరికరం కూడా సబ్సిడీ ద్వారా వ్యవసాయ రైతులకు అందేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వ్యవసాయం రక్షించబడాలంటే అన్ని రకాల పరికరాలు కూడా సబ్సిడీలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మా రైతు సంఘం అదే డిమాండ్ చేస్తుంది. వ్యవసాయ పరికరాల యొక్క అవసరం రోజు రోజుకు పెరుగుతున్నది. కాబట్టి వ్యవసాయ పరికరాలు కూడా ఖచ్చితంగా సబ్సిడీలో నైంటీ పర్సెంట్ సబ్సిడీలో ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి మా రైతు సంఘాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికైనా ఆ వైపున ఆలోచించాలి. ఎందుకంటే అవి ప్రత్యక్షంగా ఉపయోగపడేటువంటివి, నిత్య అవసరం ఉన్నటువంటివి. కాబట్టి అటువంటి వాటి మీద సబ్సిడీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని, అట్లాగే రైతు బీమాకు సంబంధించినటువంటి, అట్లాగే రైతులకు హెల్త్ కార్డులకు సంబంధించి, రైతులకు పెన్షన్లకు సంబంధించి రైతులకు ఇవి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. పెన్షన్లు కానీ, హెల్త్ కార్డులు కానీ, ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నీ కూడా రైతులకు ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది జరగకుండా పూర్తిగా ఈ ప్రభుత్వం బాధ్యత వహించాలని, ఇప్పటిదాకా పెండింగ్లో ఉన్నటువంటి రైతు బంధుకు సంబంధించి రైతు భరోసా పేరుతోని ఇస్తామని చెప్పారు.
హలో
ఇప్పటికి కూడా అవి రాలేదు.
బాబు,
ఇప్పటికే రెండు దఫాలుగా రావాల్సినటువంటిది ఉంది, అది కూడా పెంచి ఇస్తామని చెప్పారు.
చెప్పు బాబు.
పదిహేడు వే పదిహేను వేలు ఇప్పటికి కూడా ఆ పదిహేను వేల రూపాయల డబ్బులు వల్లేదు.
లేదు నేను కొంచెం టైం పడుతుంది, వస్తా.
ఎగబడితే ఎగబడుతున్న వర్షాకాలం సీజన్ సగా సగానికి వచ్చేసింది.
సరే సరే సరే, మళ్ళీ వస్తే ఆయనతో కొట్టు
ఆల్రెడీ పెట్టుబడి కోసం ఇస్తానన్నటువంటి పెట్టుబడికి వాళ్ళ రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
కొట్టుకో ఆయనతో. రావాలా అని చెప్తున్నా, ఏడ రెండు వందల పెట్రోల్ పోసుకున్నాను.
కాబట్టి పెట్టుబడి తక్షణంగా అందించాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంలో డిమాండ్ చేస్తున్నాం.
సరే, మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఆ డబ్బులు కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా రైతాంగానికి సంబంధించినటువంటి అవసరాలు అనేక రూపాలలో ఉంటున్నాయి. కాబట్టి ఇటు విత్తనాల విషయంలో, కరెంటు విషయంలో, కాలువలకు సంబంధించినటువంటి మరమ్మతుల విషయంలో, నీటి సౌకర్యం కల్పించే దాని విషయంలో ఇప్పుడు ప్రాజెక్టులు నింపుతామని చెప్పేసి రీసెంట్గా మిడ్ మానేర్ సంబంధించి కానీ, లోవర్ మేనర్ డ్యామ్ సంబంధించి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టు, అంతకుముందు అన్నారం, సుందిల్ల ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ చెరువులు, కుంటలు కూడా అన్ని నింపి వస్తేనే మళ్ళీ వ్యవసాయం కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకవేళ వర్షాలు తగ్గినా ఆ రకంగా చెరువులలో, నీళ్ళల్లో, కుంటలు అన్నీ కూడా మిడ్ మ్యాన్ మిడ్ మానేర్లు అన్నీ కూడా నింపి వస్తే ఆ రకంగా మళ్ళీ భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ బదులు నింపేటువంటి ఒక ముందు చూసుకొని వ్యవసాయ రంగాన్ని రక్షించడానికి అనుకూలమైనటువంటి అన్ని రకాల చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా డిమాండ్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి పిలిపించాము. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మేము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విజ్ఞప్తిని కూడా మేము కలెక్టర్ గారి ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. అది కూడా ఇవ్వదలుచుకున్నాం అని చెప్పేసి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.